నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున
నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు.
అందరూ కలిసి పాడదాం.
వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు, క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు, క్రీస్తు ఐశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు.
రెండు చేతులు పైకెత్తి
వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
తలలు వంచుకొని ప్రార్థన చేద్దాం. అత్యంత కృపా కనికరము కలిగిన మా గొప్ప దేవ, మీ యొక్క దయా సంకల్పమును బట్టి ఈ ఆదివారపు దినమున నీ మందిరంలో చేరి
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మన హృదయాలకు అవసరమైన ఆధ్యాత్మిక మన్నాను ఆయనే పంచిపెడుతుండగా రండి, ఆయా భక్తుల జీవిత అనుభవాల్లోంచి లిఖించబడిన కీర్తన అవి వ్యక్తిగత సాక్ష్యాలు గనుక ఈ 18వ కీర్తన దావీదు జీవితంలోని అనుభవ సాక్ష్యం గనుక ఆ సాక్షి మనకు అందిస్తున్న సాక్ష్యపు సువర్తమానాన్ని ధ్యానం చేయుటకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. రండి, అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దైవ తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి, నీ కృపలో నీ ప్రేమలో మమ్మల్ని భద్రపరిచి, ఆధ్యాత్మిక ఆనందాన్ని మాకు అనుగ్రహింపచేస్తూ, నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని మేము పరిశోధించుకుంటకు మీరు అనుగ్రహిస్తున్న కృపను బట్టి స్తుతులు చెల్లిస్తున్నా. నీ లేఖనాలు ధ్యానం చేస్తుండగా ప్రభువా, మీరే మాకు విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం 28వ వచనం, 18వ కీర్తన 28వ వచనం. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటి నాకు వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. గతంలో నేను చెప్పిన రీతిగా ఈ కీర్తన సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయంలో లిఖించబడిన కీర్తన. దాదాపుగా రెండు చోట్ల సమానంగా పొందుపరచబడిన కీర్తన ఇక్కడ ఎత్తి రాయబడింది. అది అనుభవము, ఇది అనుభవంలోంచి సంగీతం కాబట్టి సంగీత రూపముగా రాస్తున్నప్పుడు కొంత మార్పులు, ఆ పదజాలాల్లో కొద్ది మార్పులు, భావము దెబ్బతినకుండా పదజాలాల్లో మార్పులు కలుగుతుంటాయి. కాబట్టి ఇక్కడ నా దీపమును వెలిగించువాడవు నీవే అనే మాట మరి సమూయేలు 2వ గ్రంథం 22:29లో నీవు నాకు దీపమై ఉన్నావని, ఇక్కడ వెలిగించు వాడవని, అక్కడేమో నీవు నాకు దీపమై ఉన్నావు అనగా వెలిగించడం కాదు, నువ్వే దీపం నాకు, నువ్వే దీపం. సో ఈ భావన అనగా ఈ మొదటి రెండు మాటల్లో మొదటి మాట గురించి నేను మాట్లాడుతున్నాను. నీవు నాకు దీపమై ఉన్నావు, లేదా నా దీపము వెలిగించు వాడవు నీవే. You are my light, you have given me the light. నీవు దీపము, నాకు దీపం ఇచ్చావు, నా దీపాన్ని వెలిగించావు. కొత్త నిబంధనలో యేసు ప్రభు వారు యోహాను సువార్తలు ఏమిటంటే, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అంటాడు కదండి. I'm the light of the world అంటాడు. అదే యేసయ్య మత్తయి సువార్తలో మీరు లోకానికి వెలుగు అంటాడు. You are the light of the world అంటాడు. సో లోకానికి వెలుగైన యేసయ్య మనల్ని వెలిగించి మీరు లోకానికి వెలుగు అన్నాడు.
సో ఈ మాటల యొక్క ఆ భావాన్ని తెలియచేయడానికి ఆ కొత్త నిబంధనలో ఆ రెండు మాటలు మీకు తీసుకొచ్చాను. You are my light and నీవు నా దీపం, ఎందుకంటే నువ్వు నన్ను వెలిగించావు కాబట్టి, నీవు నన్ను వెలిగించావు కాబట్టి you are my light. చాలా స్పష్టంగా చెప్పబడ్డ మాట. పాత నిబంధన కాలంలో మరి నేటి కాలంలో కూడా లైట్ అనే దీపం అనేది ఏ సింబల్ ఆఫ్ ప్రాస్పరిటీ, ఆ ఎదుగుదలకు చిహ్నము ఆ దీపం. అలాగే ఏ సింబల్ ఆఫ్ పీస్, సమాధానం, ఆ సమాధానానికి సాదృశ్యం. And a symbol of satisfaction also, తృప్తి. లైట్ ఉంటే తృప్తి. లైట్ పోయిందనుకోండి, చాలాసేపు చీకటిగా ఉన్నాం, కరెంటు పోతుంది, కొంతసేపటి తర్వాత ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు అంటే అప్పుడు సడన్గా లైట్ అమ్మయ్యా అనుకుంటాం కదా. So it's a symbol of satisfaction and comfort also. It's a comfort also and symbol of joy, symbol of joy. ఇవన్నీ కూడా ఆ దీపానికి సాదృశ్యం. కొత్త నిబంధన నేపథ్యంలో light is a symbol of salvation, a symbol of salvation and symbol of light, life. Light is the symbol of life also. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చాలా స్పష్టంగా అంటాడు, లోకములో వెలుగుండెను, ఆ వెలుగు లోకమునకు జీవమై ఉండెను, ఆయనలో జీవముండెను, ఆయనలో జీవముండెను, ఆ జీవము లోకమునకు వెలుగై ఉండెను. సో ఈ రెండు life and light inter exchangeable. వెలుగున్న చోట జీవం ఉంటుంది, జీవమున్న చోట వెలుగు ఉంటుంది. కాబట్టి ఏ సింబల్ ఆఫ్ లైఫ్ కావచ్చు, లేకపోతే ఎటర్నల్ లైఫ్ కావచ్చు, సాల్వేషన్ కావచ్చు, జాయ్ కావచ్చు, కంఫర్ట్ కావచ్చు, ప్రాస్పెరిటీ కావచ్చు, పీస్ కావచ్చు. Whereas the darkness is a symbol of death, a symbol of sin. చీకటి పాపానికి సాదృశ్యము, చీకటి మరణానికి సాదృశ్యము, చీకటి మరణాంతరము ఒక పాపి పొందే అనుభవానికి సాదృశ్యం. సో వెలుగు చీకటి రెండు opposite directions. You are my light అన్నప్పుడు ఆ వెలుగు నీవు నన్ను వెలిగించావు కాబట్టి, నీవు నన్ను వెలిగించావు కాబట్టి ఆ వెలుగులో కొనసాగుతాను. 119వ కీర్తన 105లో ఏమంటాడు? నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అంటాడు. నీ వాక్యము, ఆ వాక్యం ఎవరండి? కృపాసత్య సంపూర్ణంగా ఈ లోకంలో అవతరించిన నరావతారుడైన దేవుడు. ఆదియందు వాక్యముండెను, ఆ దేవుడు నడిపించువాడు.
త్రోవకు వెలుగిచ్చువాడు ఆయన. సో నీవు నాకు దీపమై ఉన్నావు, నా దీపం వెలిగించువాడవు నీవే. అలాగే ఆ తర్వాత సెకండ్ స్టాంజాలో నా దేవుడైన యెహోవా చీకటి నాకు వెలుగుగా చేయును, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఈ రెండిట్లో ఒకసారి ఆలోచిస్తే మొదటి మాట నీవు నా దీపం అంటూ దేవునితో మాట్లాడాడు. రెండవ మాట నా దేవుడైన యెహోవా నా చీకటిని వెలుగుగా చేస్తాడంటూ తన చుట్టూ ఉన్న వారికి చెప్తున్నాడు. First stanza speaks to God. The second stanza speaks to the people around. తనతో పాటు ఇబ్బందుల్లో, సమస్యల్లో, కష్టాల్లో చుట్టూ ఉన్నవారు అందరితో మాట్లాడుతారు. నెక్స్ట్ స్టేట్మెంట్ కూడా 29వ వచనం కూడా అలాగే ఉంది దాదాపుగా. అది రేపు ధ్యానం చేద్దాం. సో ఇక్కడ ఈ రెండు మాటలు గమనిస్తే you are my light, నాకు వెలిగించువాడవు నీవే, నువ్వే నాకు వెలుగు, నువ్వే నాకు వెలుగు. ఈ వెలుగు అనే ఈ పదాన్ని వాడటానికి ఒక కారణం ఉన్నది ఏంటంటే, దేవుడు దావీదునకు ఒక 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 వాగ్దానం చేస్తాడు. 2 Samuel 7th చాప్టర్లో నీ సింహాసనము తరతరములు ఉంటుంది, నీ సంతానానికి నేను తండ్రిగా ఉంటాను, వారు తప్పు చేస్తే సౌలుకు దూరమైనట్లుగా నా కృప దూరం కాదు అంటూ ఒక వాగ్దానం ఇస్తాడు. ఆ వాగ్దానము దావీదు కాలంలో మాత్రమే కాకుండా ఆ దావీదు తర్వాత కాలంలో కూడా వాగ్దానము కొనసాగుతూనే ఉంటుంది. అనగా దావీదు సంతతి అయిన సోలమన్ తిరుగుబాటు చేసి లేకపోతే విగ్రహారాధికుడైనప్పుడు కూడా దేవుడు శిక్షించాడు, కానీ కృప తొలగించలేదు. ఆఖరికి ఆ దావీదులోంచే దేవుని కుమారుడు ఉద్భవించాడు. దావీదు సింహాసనము తరతరములు నిలుచుననే మాట దేవుని కుమారుడైన యేసుక్రీస్తు దావీదు కుమారుడుగా జన్మించాడు. ఆయనే రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభువుగా రాకడ ప్రత్యక్షతలో ఆ దావీదు సింహాసనాసీనుడిగా నిలబడే ఆ కూర్చుండే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి ఈ మాటను మనము రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం, సారీ 11వ అధ్యాయం 11:35 చూద్దాం. అయితే అతని కుమారుని చేతిలోంచి రాజ్యమును తీసివేసి అందులో నీకు 10 గోత్రములు ఇచ్చెదను. అనగా యెరోబాముతో దేవుడు చెప్తున్న మాట, సొలొమోను నువ్వు తృణీకరించిన తర్వాత దేవుడు అతనితో మాట్లాడుతూ సొలొమోను చేతిలోంచి 10 గోత్రాలు నీకు ఇస్తానంటూ, నా నామము అక్కడ ఉంచుటకు నేను కోరుకున్న పట్టణమైన యెరూషలేములో నా ఎదుట ఒక దీపము నా సేవకుడైన దావీదునకు ఎల్లప్పుడూ ఉండునట్లు అతని కుమారునికి ఒక గోత్రము ఇచ్చెదను. యూదా గోత్రము కాకుండా ఇంకొక గోత్రము, బెన్యామీను గోత్రం ఇవ్వబడింది. ఎందుకంటే ఒక దీపము అక్కడ ఉండునట్లుగా, దావీదు దీపము అక్కడ ఉండునట్లుగా. ఇదే మాట 15వ అధ్యాయంలో కూడా మనకు కనబడుతుంది. ఫస్ట్ కింగ్స్ 15th chapter 5వ వచనంలో, సారీ 4వ వచనం కూడా చదువుదాం. దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలు దేని విషయమును తప్పిపోకుండెను గనుక దావీదు నిమిత్తము అతని తర్వాత అతని కుమారుని నిలుపుటకు యెహోవా యెరూషలేమును స్థిరపరచుటకు అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదునకు దీపముగా అతని ఉండనిచ్చెను. అతని ఉండని అనగా దావీదు సంతతికి ఒక రాజ్యం ఉంచాడు. యెరూషలేములో ఒక దీపము. అందుకే నా దీపమును వెలిగించువాడు నీవే నా దీపము అనే మాటలు దావీదు పలకటానికి గల కారణమంటే ఈ వాగ్దానము దేవుని ద్వారా దావీదు పొంది ఉన్నాడు కనుక. సో మనల్ని వెలిగించిన వాడు ఆయన, వెలుగును అనుగ్రహించువాడు ఆయన, వెలుగులో నడిపించువాడు ఆయన. ఆ వెలుగుకు సాదృశ్యమైన నిత్య జీవములో మనల్ని సదాకాలము జీవింపు చేయువాడు ఆయన. అది ఎలా సాధ్యమంటే దావీదు ఏ రీతిగా దేవునితో సత్సంబంధాలు, రైట్ రిలేషన్షిప్, నీతియుక్తమైన జీవితం జీవించి ఉన్నాడో ఆ రీతిగా మనము కూడా మన దేవునితో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నప్పుడు ఆ వెలుగు మనలో కూడా ఉదయిస్తుంది, ఆ వెలుగు మనలో కూడా చిగురిస్తుంది, ఆ వెలుగు మనలో కూడా విత్తబడుతుంది, ఆ వెలుగు మనలో కూడా ఉదయిస్తుంది, చీకటి పారిపోతుంది. ఆ దావీదునికి వాగ్దానం చేసిన రీతిగా ఆ నిత్య వెలుగు మనలో ఉంటుంది. 97వ కీర్తన ఒకసారి చూద్దాం. 97వ కీర్తనలో 11వ వచనం ఈ చదివి ముగిస్తాను. Psalm number 97.
11వ వచనం. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి. నీతిమంతులు కనుక if you maintain right relationship with God, God will definitely, definitely, definitely reward you accordingly. ఆ వెలుగులో మన జీవితాలు సదాకాలము దేవుని మార్గములో నడుస్తూ ఆయన వెలుగై ఉండగా, ఆ పాదములకు త్రోవకు వెలుగు చూపిస్తుండగా, ఆ వాక్య వెలుగులో ఇహమందు పరమందు కూడా, ఈ జీవములోను నిత్య జీవములోను కూడా వారసులుగా వారసత్వాన్ని పొందాలి. అది దేవుని ఆకాంక్ష. ఆ ఆకాంక్ష మనందరి జీవితం నెరవేర్చబడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తున్నప్పుడు మా హృదయాలకు కావలసిన వర్తమానాన్ని మీరే ఉపదేశిస్తున్నారు కనుక స్తుతులు చెల్లిస్తూ, కేవలం ఆలకించు వారముగా మాత్రం కాకుండా అన్వయించుకుని అనుసరించు వారముగా ఉండగలిగే కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన వాక్యాభిలాషులకు, వారి వ్యక్తిగత జీవిత సాక్ష్యాలకు, సాదృశ్యాలకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడి ముందు దీవించును గాక.